హాయ్, హలో, నమస్తే. నేను మీ అనిల్ బొమ్మగాని. Welcome to our channel MMTV channel. ఈరోజు వార్తల్లోకి వెళ్తే, ఏదైతే కాంగ్రెస్ పార్టీ తనపై తన్నించుకున్నది అదే మూలిగే నక్క మీద తాటిపండు పడ్డ చందంగా ఏదైతే ఎగ్జిట్ పోల్ ద్వారా ఏదైతే నెటిజన్ల నుండి వ్యతిరేకతను బీఆర్ఎస్ పార్టీ పైన రుద్దాలని చూసి ఫామ్ హౌస్ పాలన కావాలా లేకపోతే ప్రజల వద్ద పాలన కావాలని ఒక హెడ్డింగ్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ వెబ్సైట్లో నుండి పెట్టి అబాస్ పాలైంది, ప్రజల యొక్క ఆగ్రహానికి గురైంది. ప్రజల నుండి వెలుబిక్కిన ఆ నిరుత్సాహంలో కాంగ్రెస్ పార్టీ ఇష్టారీతిగా మాట్లాడుతుంది. కాంగ్రెస్ పార్టీ ట్విట్టర్ అకౌంట్లో పెట్టిందంటే ఎగ్జిట్ పోలే ఈ విధంగా ఉంటే ఎగ్జాక్ట్ పోల్కు కనుక ప్రజలు దిగితే మరి ఎలా ఉంటుందో, ప్రజాశక్తి ముందు ప్రజాస్వామ్యంలో ఏ నియంత కానీ ఎవరు కానీ నిలువరని చెప్పడానికి ఏదైతే ఎగ్జిట్ పోల్లో ఇచ్చిన తీర్పును చూస్తుంటే మనకు అర్థమవుతుంది. ప్రజలు నిశితంగా గమనిస్తున్నారు. పూటకొక మాట గంటకొక తీరుగా వ్యవహరిస్తూ అడ్డగోలుగా అబద్ధాల హామీలతోని ఏదైతే అధికారంలోకి వచ్చి రోజుకొక మాట మారుస్తూ మాటలు మారుస్తూ మధ్య ప్రజల్ని మభ్యపెడుతూ పరిపాలన కొనసాగించాలని చూస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీకి నెటిజన్ల ద్వారా వచ్చిన తీర్పు చెంపపెట్టుగా తయారైంది. మూలిగే నక్క మీద తాటిపండు పడ్డ చందంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు రహస్య భేటీని నిర్వహించి ఉన్న సందర్భాన్ని చూస్తుంటే ఈ పార్టీ మీద ఆ స్థానిక ప్రజలకు కానీ లేకపోతే ఆ పార్టీ ప్రజాప్రతినిధులకు కానీ విశ్వాసాన్ని కోల్పోయింది. కాబట్టి ఈ పార్టీ ఈ ప్రభుత్వం మనుగడ కొనసాగిస్తుందా కొనసాగించదా అనేది ఒక చింత అనుమానంతో ప్రజలు వేచి చూస్తున్నారు. ఏదైతే ప్రజారంజకమైన పరిపాలనను కొనసాగించగలిగితే తప్పితే, ప్రజల ఆమోదం పొందితే తప్పితే మరి ఏ విధంగానైతే కొనసాగే పరిస్థితులు కనబడడం లేదు. మంత్రులు ఈ ఎమ్మెల్యేల వెనుక ఒక మంత్రి హస్తం ఉందన్న చందంగా మరి కాంగ్రెస్ పార్టీలో జోరుగా ప్రచారం జరుగుతుంది. నిన్నటికి నిన్న ఏదైతే దిద్దుబాటు చర్యలో భాగంగా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు స్థానిక 10 మంది ఎమ్మెల్యేలతో మాట్లాడినట్టు సమాచారం. ఒక ఎమ్మెల్యే బాహాటంగానే పత్రికా ముఖంగానే ఈ పాలన కంటే కేసీఆర్ పాలనే బాగుందని ప్రజలు విశ్వసిస్తున్నారు, ప్రజలు ఎక్కడికి వెళ్ళినా అదే మాట మాట్లాడుతున్నారని చెప్పిన సందర్భం ఒక మంత్రి 10 మంది ఎమ్మెల్యేల వెనుకుండి నడిపిస్తున్నారా అనే అనుమానాలు కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతున్న సందర్భం. ఏదేమైనప్పటికీ కూడా పార్టీలో జరుగుతున్న అంతర్గత సమావేశాలు, ఎమ్మెల్యేల తిరుగుబాటుకు సంబంధించిన విషయం, అలాగే నెటిజన్ సంబంధించిన విషయాన్ని చూస్తే ఈ రేవంత్ రెడ్డికి తీవ్ర ఆందోళన చెందుతున్నట్టుగా తెలుస్తున్న సమాచారం. ఏదైతే ఎమ్మెల్యేలు కానీ వారు కానీ చెప్తున్న సమాచారం ఏంటంటే ఆర్థిక శాఖ మంత్రి యొక్క తీరు మరియు ఏదైతే రెవెన్యూ శాఖ మంత్రి యొక్క తీరుతన్నులతోని తీవ్ర ఇబ్బందులు జరుగుతున్నాయని, ఎమ్మెల్యేలుగా అధికార పార్టీలో కొనసాగిన ప్రతిపక్ష పార్టీ పాత్ర పోషిస్తున్నామని ఏదైతే ఆ అసహనం వెల్లబుచ్చారని నిన్న కమాండ్ కంట్రోల్ వేదికగా రహస్య కట్టుదిట్టమైన ఏర్పాటును చేసుకొని భేటీని నిర్వహించుకున్న రేవంత్ రెడ్డిని సదరు ఎమ్మెల్యేలతో పాటుగా కలిసినట్టుగా సమాచారం. మరి దిద్దుబాటు చర్యలలో భాగంగా వారి అసంతృప్తులన్నీ సంతృప్తి పరిచారా, లేకపోతే ఇంకా మరి ఏమైనా గొప్ప విస్ఫోటనం జరిగే అవకాశాలు ఉన్నాయనేది కొద్ది రోజులు వేచి చూస్తే మనకు అర్థమవుతుంది. ప్రజల్లో ఇంత నిరుత్సాహం, నిస్తేజం ఏ విధంగా వచ్చింది, ఎందుకు వచ్చిందంటే ఎటు చూస్తే అటు ఒక నిన్నటికి నిన్న మనం చూస్తే ఆటో నడుపుకునే ఆటో రిక్షా కార్మికుడు ఏదైతే పూట గడిస్తే పొట్ట నింపుకునే పరిస్థితులలో ఈరోజు ఆటో రిక్షాల పరిస్థితి ఏ విధంగా తయారైందంటే కనీసం వాటి ఈఎంఐలు కానీ ఇంటికి 100 రూపాయలు తీసుకెళ్ళలేని దుస్థితి తయారైంది. కాబట్టి ఆటో రిక్షాకు సంబంధించిన ఆ డ్రైవర్ అన్న నిన్న ఆటోలోనే బలవన్ మరణానికి పాల్పడ్డాడు. ఏదైతే రైతులకు ఇవ్వాల్సిన రైతు బంధు, రైతు రుణమాఫీ సక్రమంగా రాకపోవడం, మీరు ఇస్తానన్న బోనస్ పడకపోవడంతో తీవ్ర ఆందోళన చెందిన రైతులు బలవాన్ మరణానికి పాల్పడుతున్న దుస్థితి. ఏదైతే నిన్నటికి నిన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి నేటి వరకు ఈ రియల్ ఎస్టేట్ రంగం పూర్తిగా కుదేలైందని, రియల్ ఎస్టేట్ రంగాన్ని మొత్తం సర్వం నాశనం చేసిన విధంగా చందంగా తయారైందని, రియల్టర్ అక్కడ ఇక్కడ తీసుకొచ్చి పెట్టుబడులు పెట్టి ఏదైతే భూములు కానీ కన్స్ట్రక్షన్ చేసిన చందాల్లో ఏ ఒక్కరు కూడా ముందుకు వచ్చి కొనుగోలు చేయలేని దుస్థితిలో ఈరోజు కొనుగోలు శక్తి, సామాన్యుని యొక్క కొనుగోలు శక్తి తగ్గిపోయిన విధంగా ఏదైతే కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు ఉన్నాయో, ఏదైతే హైడ్రా పేరిట కానీ లేకపోతే రిజిస్ట్రేషన్ల పేరిట కానీ ఆంక్షలు విధించి ఏ విధమైన ఆంక్షలు విధించినప్పుడు ఆ రియల్టర్లు కానీ వారు కూడా తీవ్రంగా నష్టపోయి వారు రియల్టర్లు అందరూ కలిసి కేటీఆర్ గారిని ఒక సభను పిలుచుకొని ఆ సభలో బాహాటంగానే చెప్పిన సందర్భాన్ని గుర్తు చేస్తూ నిన్నటికి నిన్న ఒక రియల్టర్ తన భావోద్వేగాన్ని రాస్తూ నా చావుకు రేవంత్ రెడ్డి కారణం, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా తను తీసుకున్న నిర్ణయాల వల్ల రియల్ ఎస్టేట్ రంగం పూర్తిగా కుదేలైందని, కుదేలు కావడం వల్ల తీవ్ర నష్టాల పాలవుతున్నామని చెప్పి నిన్నటికి నిన్న ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ఆత్మహత్య చేసుకున్న సంగతి. ఏదైనా విద్యారంగానికి సంబంధించి అయినా కనీసం మీరు ఆ విద్యారంగంలో హాస్టల్ వసతులు కల్పించి విద్యార్థులకు కావాల్సిన భోజన వసతులైనా కల్పిస్తారంటే అందులో కూడా పూర్తిగా విఫలమై దాదాపుగా 50 నుంచి 100 మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ వల్ల మరణం పొందిన దుస్థితిని చూస్తుంటే విద్యా వ్యవస్థ కూడా తీవ్ర స్థాయిలో కుంటుపడింది. ఇటు చూస్తే వ్యవసాయ రంగం, అటు పారిశ్రామిక రంగం, ఇటు పోతే కార్మిక కర్షకులకు తీవ్ర మనస్తాపాన్ని కూడగట్టుకుంటున్న ఈ కాంగ్రెస్ సర్కార్ ప్రజల నుండి తీవ్ర వ్యతిరేకతని మూటగట్టుకున్నది. కేసీఆర్ ఎక్కడున్నాడు, కేసీఆర్ ఎప్పుడు వస్తాడని ఆ కళ్ళలో వత్తులు వేసుకొని ప్రజలు ఎదురు చూస్తున్న పరిస్థితులకు పురిగొల్పిన పరిస్థితులు కల్పించింది కూడా ఈ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి సర్కారే. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలు తీవ్ర ఆందోళనలో ఉన్నారని ఇప్పటికీ ఏదైతే నిన్న గజ్వేల్ ఎర్రవెల్లి ఫామ్ హౌస్ వేదికగా మాజీ మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ల విరామం తర్వాత వారితో సంభాషించిన కేసీఆర్ గారు మాట్లాడుతూ 14 నెలల పాటు ఈ పార్టీ ఈ అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క తీరుతెన్నులను గంభీరంగా పరీక్షిస్తున్నానని, 14 నెలల కాలం గడిచి రైతులు కానీ, విద్యార్థులు కానీ, పారిశ్రామికులు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే చిన్న నుండి పెద్ద వరకు అందరూ తీవ్రంగా ఇబ్బందుల పాలవుతున్నారని, ఈ తెలంగాణ రాష్ట్రం యొక్క ఏదైతే బ్రాండ్ ఇమేజ్ తగ్గిపోతుంది, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని కాపాడుకోవడానికి, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కాపాడుకోవడానికి మనందరం సంసిద్ధం కావాల్సి ఉంటుంది. మనందరం కార్యాచరణ ప్రజాక్షేత్రంలో ప్రజల తరపున పోరాటానికి ప్రతి ఒక్క కార్యకర్త సంసిద్ధం కావాలని పిలుపునిచ్చి, నేను కొడితే మామూలుగా ఉండదు, అందుకోసం గంభీరంగా వెయిట్ చేశానని చెప్పిన సందర్భంలో ఆర్థిక వ్యవస్థను ఉద్దేశించి, పరిపాలనను ఉద్దేశించి ఆయన మాట్లాడితే, మళ్ళా దానిని ఉద్దేశించి మాట్లాడిన కేసీఆర్ పైన రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో వ్యక్తిగత దూషణలు చేస్తూ వ్యక్తిగతంగా దాడికి దిగిన చందంగానే ఉన్నాయి. మరి 71 ఏళ్ల ఒక వృద్ధుడు ఆయన ఆలోచనలు ఆయన కట్టపట్టుకొని నడవడంలో అంత తప్పేముంది? మరి కొట్టడం అంటే బహిరంగంగా వచ్చి బలం శక్తితో కొట్టాడుకోవడం కాదు. ఐన్స్టైన్ వంటి వారు మేధశక్తితో ఏ విధంగా పనిచేస్తారో అలా పనిచేసిన సంబంధించిన విషయాన్ని మాట్లాడడం జరిగింది. ఏదేమైనా ఒక వ్యక్తిగత దూషణలకు నోటికి వచ్చినట్టు మాట్లాడడం వల్లనే ఈ దుస్థితులు, ఈ పరిస్థితులు తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా మీరు ముఖ్యమంత్రిగా తెలంగాణ ప్రాంతం యొక్క బాగోగులు చూడాల్సింది పోయి వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత కక్షల కార్పణ్యాలు తీసుకోవడం కోసం మాత్రమే అధికారంలోకి వచ్చిన చందంగా తయారైందని బీఆర్ఎస్ పార్టీ తీవ్ర విమర్శలు చేస్తుంది. ఏదైతే ప్రజలకు ప్రజారంజకమైన పరిపాలన అందించాల్సిన ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకున్నది. అత్యధిక కాలంలోనే ఇంత వ్యతిరేకతను మూటగట్టుకున్న ఈ ప్రభుత్వం ఎగ్జిట్ పోల్లోనే ఈ విధంగా ఉంటే ఎగ్జాక్ట్ పోల్కి ప్రజల వద్దకు వెళ్తే ఏ విధంగా ఉంటుంది, ప్రత్యక్షంగా ఎన్నికలకు వెళ్తే ఏ విధంగా ఉంటుందని ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ ఘాటుగానే విమర్శించిన సందర్భం. ఏదేమైనా ఆయన తెలంగాణ 4 కోట్ల ఆత్మగౌరవాన్ని నిలబెట్టిన వ్యక్తి, తెలంగాణ బ్రాండ్ను ఆచేతు హిమాచలం వరకు ఎత్తైన స్థాయిలో నిలబెట్టిన వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ అంటే తెలంగాణను సాధించిన వ్యక్తి, కేసీఆర్ అంటే ఒక రైతులకు రైతు బంధు ఇచ్చిన వ్యక్తి, కేసీఆర్ అంటే ఒక జల దృశ్యం, కేసీఆర్ అంటే ఒక రైతు పంట, కేసీఆర్ అంటే పసిపిల్ల పాల బుగ్గల నవ్వుల సిరివెన్నెల విరియించే ఒక వెన్నెల లాంటి వ్యక్తి కేసీఆర్ అంటే ఈ తెలంగాణ ప్రజలకు ఆత్మాభిమానం, కేసీఆర్ అంటే ఈ తెలంగాణ ఆత్మ, కేసీఆర్ అంటే ఈ తెలంగాణ ఆత్మ గౌరవ ప్రతీక అని నిన్న బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చెప్పిన సందర్భం. ఏదేమైనా కేసీఆర్ గారి పైన ఏదైతే నిన్న మాట్లాడుతూ కేసీఆర్ ఆకాశం మీద ఉమ్మితే అది మన ముఖం మీదే పడుతుందన్న చందంగా వారు పెట్టిన ఎగ్జిట్ పోల్, వారు అఫీషియల్ అకౌంట్లో పెట్టిన పోల్ వల్ల వారి మీదే ఉమ్మేసిన చందంగా తయారైందని నిన్న కేటీ రామారావు గారు విమర్శించిన సందర్భం. ఏదేమైనా ఇక్కడ మంత్రులకు కానీ ముఖ్యమంత్రికి కానీ కింద వారి ఎమ్మెల్యేలకు కానీ సమన్వయ లోపం ఉన్నదనేది సుస్పష్టంగా కనబడుతున్నది. నిర్ణయాలు అందరికి సంయుక్తంగా నిర్వహించుకోవాల్సిన సమయంలో వ్యక్తిగతంగా వారి వారి ప్రయోజనాల కోసం మంత్రులు పనిచేస్తున్నారని, ఎమ్మెల్యేల వారిని పట్టించుకోవడం లేదని, ఏ మంత్రి ఆ మంత్రి తన స్వప్రయోజనం కోసం వారి స్వలాభం కోసమే వ్యవహరిస్తున్న తీరును ఆ పార్టీ అధికార పార్టీ ఎమ్మెల్యేలే తిరిగి వాడుతున్న చందం చూస్తుంటే మనకు అర్థమవుతుంది. ఏదేమైనా ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం తెలంగాణ ప్రజల ఆకాంక్షించే విధంగా పరిపాలన కొనసాగించాలి తప్పితే ఈ విధమైన పరిపాలనను కొనసాగిస్తే తప్పకుండా ప్రజాక్షేత్రంలో ప్రజలు తగిన బుద్ధి చెప్తారని, ఇప్పటికీ ఈ కక్షలు కార్పణ్యాలతో కాకుండా ప్రజారంజకమైన పరిపాలనను కొనసాగించాలని, ఏదైతే ఏసీపీ స్థాయి అధికారులపైన దుర్భాషలాడుతూ దాడి చేస్తున్న తీరులో చూస్తుంటే ఈ కాంగ్రెస్ పార్టీలో ఒక పోలీసుకు ఇవ్వాల్సినంత గౌరవం దక్కడం లేదనేది సుస్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి అందరూ అధికారులు వాపోతున్న తీరు నిన్నటికి మొన్నటికి మొన్న తీవ్ర ఒత్తిడిలో అధికారులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ ఒత్తిడి కారణంగా మొన్నటికి మొన్న అంతర్గాంకు సంబంధించిన ఒక ఎంపీడీఓ గుండెపోటుతో మరణించిన సందర్భం. ఇలా పూటకొక మాట గంటకొక తీరు వ్యవహరిస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయాల వల్ల అధికార యంత్రాంగంతో పాటు సామాన్యులు కూడా తీవ్ర ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఒక క్లారిటీతోని ఒక పాలసీ విధానంతో పనిచేయాల్సిన ప్రభుత్వం పాలసీ విధానాలను ప్రకటించకుండా ఇష్టారీతిగా నిర్ణయాలను ప్రకటించడం వల్ల తీవ్ర వ్యతిరేకతను మూటగట్టుకొని ప్రజలకు జరగాల్సినంత లబ్ధి చేకూరడం లేదనేది సుస్పష్టం. ఇప్పటికైనా రైతులకు ఇస్తామన్న హామీలతో పాటు ఏదైతే మేనిఫెస్టో కమిటీ ఆ రోజు మీరు హామీలు ఇచ్చారో ఆ హామీలు అన్నింటినీ వెంటనే అమలు చేయాలి. తప్పకుండా అవి అమలయ్యేంత వరకు ప్రజాక్షేత్రంలో ప్రజల తరఫున బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తూనే ఉంటుందని, ప్రజలందరి కోసం పోరాటం చేయడానికి ప్రతి కార్యకర్త సంసిద్ధం కావాలని ఈ ఫిబ్రవరి చివరి వారంలో ఒక బహిరంగ సభ నిర్వహించుకొని మనందరం ప్రజాక్షేత్రంలోకి రావడానికి పిలుపునిచ్చిన కేసీఆర్ గారి మాటను అందుకున్న బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అంతా ఒకసారిగా పవర్ బూస్ట్ అందుకున్న చందంగా ప్రజాక్షేత్రంలోనికి ప్రజల తరఫున పోరాటానికి సిద్ధమైనట్టుగా తెలుస్తున్న సమాచారం. ఏదేమైనా ప్రజలు అంతిమంగా ప్రజలే ఈ ప్రజాస్వామ్య దేశంలో న్యాయ నిర్ణేతలు కాబట్టి ప్రజల చేత మన్నలు పొందిన వారు మాత్రమే మనుగడ కొనసాగిస్తారు. కాబట్టి ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రజలే దేవుళ్ళు, ప్రజా తీర్పుకు శిరస్సు వహించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ అంతిమంగా ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, ప్రజలు తెలంగాణ ప్రజలతో పాటు భారత ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేయడం జరిగింది. నిన్న ఏదైతే కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన నిర్మలా సీతారామన్ గారు వారు ఈ దేశ బడ్జెట్ను కాకుండా ఒక బీహార్ రాష్ట్రానికి మాత్రమే బడ్జెట్ తాయిలాలను అందించడంలో బీజేపీ యొక్క ద్వంద్వనీతి బయటపడిందని, బీజేపీ తన వైఖరిని చూపెట్టిందని, ఏదైతే బీహార్లో ఎన్నికలు ఉన్న సందర్భంగా బీహార్కు వరాల జల్లును కురిపించి తెలంగాణ రాష్ట్రానికి మాత్రం మొండి చేయిని చూపించింది. కనీసం ఒక రూపాయి అంటే ఒక రూపాయి ఒక కంపెనీకి కూడా ఇవ్వలేని దుస్థితి మన ఇక్కడున్న ఎమ్మెల్యేలు అధికార పార్టీలో ఎనిమిది మంది, ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉండి, అలాగే ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎనిమిది మంది ఉన్నా ఏ ఒక్కరు కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం గొంతు వినిపించలేదు. మన గొంతు, తెలంగాణ గొంతు మూగబోయింది, తెలంగాణ గొంతు, తెలంగాణ అస్తిత్వం మూగబోయింది. తెలంగాణ అనే పదాన్నే ఒకసారి కూడా ఉచ్చరించని ఈ బడ్జెట్ తెలంగాణకు తీవ్రమైన అన్యాయం చేసిందని ఈ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు విన్నవించుకున్న సందర్భం. ఏదేమైనా ప్రజాక్షేత్రంలో ప్రజల తరఫున పోరాటం చేసి తెలంగాణ ఆత్మగౌరవాన్ని వినిపించగలిగే సత్తా మన బీఆర్ఎస్ పార్టీకే ఉందని, ఈ తెలంగాణ ప్రజలపైన కానీ ప్రాంతం పైన కానీ ప్రేమ ఈ తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రాష్ట్ర సమితికి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఈ తెలంగాణ నుండి మన బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ప్రాతినిధ్యం వహించి ఎంపీ స్థానాలు లేకపోవడం వల్లనే ఈ దుస్థితికి కారణమని బీఆర్ఎస్ పార్టీ క్షేత్రస్థాయిలో విమర్శిస్తున్న సందర్భం. ఏదేమైనా ఫెడరల్ స్ఫూర్తిగా ఉండాల్సిన కేంద్ర ప్రభుత్వం తమ స్వప్రయోజనాల కోసమే పనిచేస్తుందన్న చందంగా ఏదైతే మూటగట్టుకున్నదో ఈ అప్రదిష్టను, ఈ అప్రదిష్ట నుండి బయటపడి అన్ని రాష్ట్రాలను సమంగా చూడాల్సింది పోయి కొన్ని తమ అధికార పార్టీలో ఉన్న రాష్ట్రాలకు మాత్రమే తాయిలాలు ప్రకటించడంలోనే వారి యొక్క ద్వంద్వనీతి బయటపడుతుంది. కాబట్టి పెద్దన్నగా వ్యవహరించాల్సింది పోయి పెద్దన్నగా వ్యవహరించేది తీరవలసిన ఈ సందర్భంలో ఇంత అన్యాయం జరిగినప్పటికీ కూడా ఒక్క బీజేపీ ఎంపీ కూడా మాట్లాడకపోవడం మనకు హేయమని తెలియజేయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఎక్కదిగా ఎక్కదిగా కనీసం ఆ బస్ ఛార్జీలు, ఆ ఫ్లైట్ ఛార్జీలు కూడా రాబట్టలేకపోయారు. ఇన్నిసార్లు ఢిల్లీకి ప్రయాణమైన ముఖ్యమంత్రి గారు ఇంతమంది మంత్రులను, కేంద్ర మంత్రులను కలిసినప్పటికీ కూడా ఈ ప్రాంతానికి ఒక్క రూపాయి అయినా తీసుకురాకపోయారు. ఆ ఖర్చులైనా కనీసం పోకపోయి ఉంటే మిగిలేటివని బీఆర్ఎస్ పార్టీ ఎద్దేవా చేసిన సందర్భం. ఇప్పటికైనా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం పార్లమెంటులో గళం వినిపించాలని మన ఎంపీలకు ఇప్పటికైనా సద్బుద్ధిగా అన్ని మాటలు తెలిసే విధంగా ఈ ప్రాంత ప్రయోజనాల కోసం వారి గళం విప్పాలని కోరుకుంటూ నేను మీ అనిల్ బొమ్మగాని. Thank you.